హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను పొడి బియ్యం పిండితోటి గణపతికి ఎంతో ఇష్టమైన paala thaalikalu చేయబోతున్నాండి. ఎప్పుడైనా గణపతి పండుగప్పుడు ఇలా చేసుకోండి, చాలా మంచిగా కుదురుతాయండి, టేస్ట్ బాగుంటాయి. పాలతోటి చేస్తాం కాబట్టి పాలు కూడా ఇరిగిపోకుండా మంచిగా తొందరగా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. తయారు చేసే విధానం చూద్దాం. నేను ఒక కప్పు బియ్యం పిండితోటి ఉండ్రాలు చేయబోతున్నాండి, అంటే paala thaalikalu. సేమ్ ఇలానే చేసుకోండి. ఇప్పుడు ఈ ఒక కప్పు బియ్యం పిండి ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి సబ్బు బియ్యం పొడి అండి. సబ్బు బియ్యం కూడా వేసి చేసుకోవచ్చు. సబ్బు బియ్యం పొడి 2 టేబుల్ స్పూన్లు అండి. సబ్బు బియ్యం అయినా 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలండి. వాటర్ పోసి నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఇలా కొద్దిగా వాటర్ పోసి ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. సబ్బు బియ్యం వేసుకొని అయినా చేసుకోవచ్చు ఈ ఉండ్రాలు, paala thaalikalu. సబ్బు బియ్యం వేసుకోకుండానైనా చేసుకోవచ్చు. నేనైతే సబ్బు బియ్యం పొడి వేసుకుంటున్నాండి 2 టేబుల్ స్పూన్లు. ఏవైనా ఒక 15-20 నిమిషాలు మంచిగా నానితే బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతోటి అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇలా ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇది బెల్లం కరిగిందాక కలుపుకోవాలండి. సేమ్ ఇట్లనే తడి బియ్యం పిండితోటి కూడా చేసుకోవచ్చండి paala thaalikalu. బెల్లం మంచిగా కరిగింది కదండి. ఇలా ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇది గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇది అంతా కలవంగానే కలుపుకోగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేయకుంటే అడుగంటకపోతుంది, అడుగంటుకుంటుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఇది మనం మంచిగా కలుపుకోవడానికి చల్లారిన దానికి ఇది పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక పావు కప్పు జీడిపప్పులు, పావు కప్పు కిస్మిస్లు వేసుకోవాలండి. వేసుకొని ఈ పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఈ పండుగ ఫ్రై అయినాయి కదండి, ఈ వేరే కప్పులకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అలానే మనం ఏ కప్ తోటి అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్ తోటి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి, తురిమిన బెల్లం. మీరు స్వీట్ తక్కువ తినాలనుకుంటే ముప్పావు కప్పు వేసుకోవాలండి. అదే కప్ తోటి హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి.
ఈ బెల్లం మంచిగా కరిగితే చాలండి, పాకం రానవసరం లేదు. బెల్లం మొత్తం కరగాలి. బెల్లం మొత్తం కరిగింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇది మంచిగా అంతా కలిసిందాక ఒక 4-5 నిమిషాలు మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా మంచిగా 4-5 నిమిషాలు ఇట్లా కలుపుకున్నాం కదండి. కొద్దిగా ఈ చేయికి నెయ్యి అద్దుకొని మంచిగా ఆరిపోకుండా కలుపుకోవాలండి. పిండి ఆరిపోకుండా చూసుకోవాలి. కొద్దిగా నెయ్యి చేతికి అద్దుకొని ఇట్లా తాలికల్లాగా ఇట్లా అనుకోవాలండి. ఇట్లా సన్నగా దాల్చుకోవాలి. ఇట్లా చేయితోటి ఇట్లా సన్నగా దాల్చుకోవాలండి. దాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మళ్ళీ కొద్దిగా నెయ్యి అద్దుకొని చేయికి ఇట్లా రౌండ్గా బాల్స్ లాగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇట్లా రౌండ్గా చేసుకోవాలండి. పిండి ఆరిపోకుండా చూసుకోవాలండి. అన్నీ ఇట్లా చేసుకోవాలండి. కొన్ని ఇట్లా చేసుకోవాలి, కొన్ని అట్లా చేసుకోవాలి. ఇవి వెంటనే తొందరగా చేసుకోవాలి. ఇట్లా చేయితో దాల్చాలంటే లేట్ అవుతుందంటే మురుకులు చేసే గిద్దె ఉంటుంది కదండి, అది పెద్ద హోల్స్ ఉన్నది తీసుకొని దీంట్లో నెయ్యి రాసుకొని దీంట్లో పిండి పెట్టి ఒత్తుకోవాలండి. ఇట్లా దీంట్లోతోటి కూడా ఇలా ఒత్తుకోవచ్చు అండి. ఇలా చేయితోటి అన్నీ ఇట్లా దాల్చుకోవచ్చు అండి. ఇట్లా మురుకుల గిద్దెతోటైనా ఇలా ఒత్తుకుంటే తొందరగా అవుతాయి. ఇలాదే ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్ద తీసుకొని ఈ వాటర్లు వేసుకొని పల్చగా వాటర్ లేగా అయిందాక కలుపుకోవాలండి. అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఇప్పుడు చిక్కటి పాలండి, 1 లీటర్ పోసుకోవాలి కడాయిలో. కాసిన పాలు అయితేనేమో జర వేడైతే సరిపోతుంది. కాయని పాలు పచ్చి పాలు అయితే మంచిగా పచ్చివాసన పోయిందాక వేడి చేసుకోవాలండి. పాలు ఇట్లా వేడి అవుతున్నప్పుడు మిగడగట్టకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ సబ్బు బియ్యం పొడి పైనుంచి వాటర్ అన్నీ వంపేసి ఈ పొడి ఇల్లు వేసుకోవాలండి. సబ్బు బియ్యం అయినా ఇప్పుడు వేసుకోవాలి. ఈ పొడి అంతా ఇప్పుడు ఇల్లు వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నాం కదండి, ఇది ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. 4-5 నిమిషాలు సబ్బు బియ్యం పొడి మంచిగా ఉడికింది కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న paala thaalikalu వేసుకోవాలండి. ఇట్లా చిన్న చిన్న రౌండ్ చేసినవి ఇవన్నీ వేసి ఉడికించుకోవాలి. అన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాం కదండి. మూత నిండా పెట్టకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కదిలియకుండా అట్నే ఉడకాలండి. కలిపినామనుకో ఇరిగిపోతాయి. ఒక 4-5 నిమిషాలు మంచిగా ఉడికినాయి కదండి. ఇట్లా కదలకుండా కలుపుకోవాలండి, ఇరిగిపోకుండా.
ఇందాక కొద్దిగా పిండి తీసుకొని వాటర్లో కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు పోసుకోవాలండి. ఇప్పుడు పోసుకొని ఇట్లా ఇరిగిపోకుండా కలుపుకోవాలండి. పోసుకుంటే చిక్కగా వస్తుంది మంచిగా పాయసం, పల్చగా ఉండకుండా జర చిక్కగా అవుతుందండి. ఇది కూడా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి కలుపుకుంటూ. మూత ఇట్లా నిండా పెట్టొద్దండి, పొంగుతాయి. మూత ఇట్లా గ్యాప్ ఇచ్చి ఇట్లా పెట్టుకోవాలి, మంట అయ్యిలో పెట్టొద్దు. మూత తీసుకోవాలి. కలుపుకొని ఒకసారి ఉడికిందో లేదో చూసుకొని, ఇప్పుడు దగ్గరికి పడ్డది కదండి, చిక్కగా అవుతుంది కదా. ఇప్పుడు ఇలా ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్లు, అవన్నీ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలి. ఇదంతా కలుపుకుంటూ ఒక నిమిషం ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా దగ్గరికి చిక్కగా అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలండి ఇది. ఇప్పుడు మనం ఇందాక బెల్లం మంచిగా వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇది బెల్లం ఇది మొత్తం చల్లగా ఉండాలండి, వేడిగా ఉంటే ఇరిగిపోతాయి. ఇట్లా చల్లగా ఉన్నది ఇట్లా వడబోసుకొని ఇలా వడబోసుకోవాలండి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలండి. మీరు కూడా ఇట్లా ఇరిగిపోకుండా ఇట్లా పాల తాలికలైనా ఉండ్రలైనా ఇలా చేసుకొని వినాయక చవితి పండగకి వినాయకునికి నైవేద్యంగా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఇలా చేసి చూడండి. వినాయక చవితి పండగకి మీరు కూడా paala thaalikalu ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటాయి. వినాయకునికి ఇలా చేసి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.